వరి పండించే ప్రాంతంగా, సన్నన్నం తినే ప్రాంతంగా వెలుగొందిన రాష్ట్రం ఇది. ఆనాడు పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తమిళనాడు ప్రాంతంలో ఉంటే అక్కడ జొన్నన్నం తినేటువంటి సందర్భంలో మన రామప్ప కింద, మన లక్నవరం కింద వాళ్ళు వచ్చి ఇవాళ బియ్యం కోసం, సన్నన్నం కోసం ఎగబడ్డ చరిత్ర తెలంగాణది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 69 ఉద్యమం వచ్చింది. నిధులు మావి, సొమ్ము మాది, సోకు మీదవుతుందని చెప్పి, ఉద్యోగాలు మావి, మీరు అనుభవిస్తున్నారని చెప్పి 69 ఉద్యమం జరిగింది. ఆనాడు 6 పాయింట్ ఫార్ములా వచ్చింది, అదొక సబ్జెక్టు. తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్నప్పుడు అనేక సందర్భాల్లో ఇవాళ తెలంగాణ స్వయంగా అభివృద్ధి చెందిన ప్రాంతం ఇది. వ్యవసాయ రంగంలో కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కావచ్చు, సేవా రంగంలో కావచ్చు, IT రంగంలో కావచ్చు, ఈ హైదరాబాద్ని మించింది లేదని చెప్పి ఆనాడు మేము అనేకసార్లు ఉపన్యాసాలు ఇచ్చినాం. మొత్తం ఆనాటి సమైక్య రాష్ట్రానికి 50% పైబడి ఆదాయం ఒక హైదరాబాద్ నుంచే వస్తుంది. 23 జిల్లాలను సాధేటువంటి ప్రాంతం హైదరాబాద్ అని చెప్పి ఆనాడు మేము అనేక సందర్భాలు చెప్పినాం. కానీ అలాంటి రాష్ట్రాన్ని ఒక వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని, ఒక పార్టీని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఇది దివాళా తీసింది, దివాళా తీసిందని చెప్పి పదే పదే చెప్పడం ద్వారా ఆయన దివాలా కోరుతనమేందో అర్థమైపోయింది. పరిపాలించే చేతగాక, చేవలేక, అనుభవం లేక, ఏది మాట్లాడన్నో ఏది మాట్లాడకూడదో, ఏది చేయాలనో ఏది చేయకూడదో ఆ గంభీరత లేనటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ చివరికి తెలంగాణ రాష్ట్రాన్నే ఒక దివాలాకోరు రాష్ట్రంగా, తెలంగాణ ప్రజల్ని ఎందుకు పనికిరాని వాళ్ళుగా ఇవాళ చిత్రీకరించే ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రజలారా, మీరు లోతుగా ఈ సందర్భంలో ఆలోచించాల్సిన అక్కర ఉంది. నిజంగా రేవంత్ రెడ్డి గారు చెప్పేది నిజమా? దానికి వాస్తవాలు ఏంది తెలుసుకోవాల్సిన అక్కర ఉన్నది. నిన్నటిదాకా శాసనసభలో 10 సంవత్సరాల కాలం పాటు పర్ క్యాపిటా ఇన్కంలో నంబర్ 1 తెలంగాణ, వరి ఉత్పత్తిలో నంబర్ 1 తెలంగాణ, జిఎస్డిపి పెరుగుదలలో నంబర్ 1 తెలంగాణ. 4 కోట్ల జనాభా అయినప్పటికీ కూడా అనేక రాష్ట్రాల కంటే కూడా బడ్జెట్లో అత్యధిక పెట్టిన రాష్ట్రం తెలంగాణ. ఇవాటికి నిన్న మొన్న కూడా భట్టి విక్రమార్క గారు పెట్టిన బడ్జెట్ 3,04,000 కోట్లు అనుకుంటా నాకు తెలిసి. 4 కోట్ల జనాభా కలిగినటువంటి ఒక రాష్ట్రం 3,04,000 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టిందంటే ఇవాళ ఇది ఎట్లా దివాళా తీసిన ప్రభుత్వం, ఎట్లా దివాళా తీసిన రాష్ట్రమో చెప్పగలిగే దమ్ముందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రేవంత్ రెడ్డి గారికి ఒక నైజం ఉంది, మోసగించే వాళ్ళని నమ్ముతారు, అబద్ధాలనే ప్రజలు ఇష్టపడతారు, అబద్ధాలు చెప్పే నాయకులనే ఆదరిస్తారనేటువంటి మాట ఏదైతుందో ఇవాళ ఆయన మాటలు ఇవాళ నిజమని ప్రూవ్ అయింది అలా. కానీ ఆనాడు మాట్లాడిన మాటలు పెద్దవారు పట్టించుకోలే, కానీ ఇవాళ మీరు మాట్లాడుతున్న మాటలు తెలంగాణ ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతింటా ఉంది, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం దెబ్బతింటా ఉంది. తెలంగాణ ప్రజలలో ఏ సాహసం, ఏ కమిట్మెంట్, ఏ పని చేయాలనే తపన ఉంటుందో ఇలా అది దెబ్బతింటా ఉంది. నువ్వు ధ్వంసం చేస్తున్నది నీకు అధికారం ఇచ్చిన కర్మానికి, నువ్వు ధ్వంసం చేస్తున్నది నీ కాంగ్రెస్ పార్టీని మాత్రమే కాదు, నువ్వు ధ్వంసం చేస్తున్నది తెలంగాణ సమాజాన్ని ధ్వంసం చేస్తున్నావు, తెలంగాణ రాష్ట్ర గొప్పతనాన్ని ధ్వంసం చేస్తున్నావు అనే విషయాన్ని నువ్వు మర్చిపోద్దని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన 5 సంవత్సరాలు, నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రిగా పనిచేసిన 2014 నుంచి 2018-19 వరకు 6 బడ్జెట్లు ప్రవేశపెట్టా. 2014 జూన్ 2వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఫస్ట్ బడ్జెట్ని మొదలుపెట్టి 2018-19 వరకు 6 బడ్జెట్లు ప్రవేశపెట్టాను. నేను బడ్జెట్ ప్రవేశపెట్టుతున్న అన్ని సందర్భాల్లో కూడా ఆనాడు నా సంభాషణలు చెప్పిన నేను చాలా కొత్త రాష్ట్రమే అయినా తడబాటు లేకుండా గొప్పగా పురోగమిస్తున్నాం. మా ఆశయం, ఆనాటి మా ఆశయం, కొత్త రాష్ట్రమే అయినా 4 కోట్ల జనాభా ఉన్నటువంటి చిన్న రాష్ట్రమే అయినా 29 రాష్ట్రాల కంటే కూడా అతివేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం ఉండాలని చెప్పి మేము భావించినాం. అదే పద్ధతిలో మేము మా బడ్జెట్ ఆదాయాలు కావచ్చు, మా ఎక్స్పెండిచర్ కావచ్చు జరిగింది. నేను 2014-15లో 10 నెలలకు గాను, 2014-15 10 నెలలకు గాను అప్పుడు మాకు వచ్చినటువంటి ఓన్ ట్యాక్స్, సొంత ట్యాక్స్ల ఆదాయం 29,288 కోట్లు.
2014-15లో 10 నెలల కోసం వచ్చినటువంటి సొంత ట్యాక్సులు 29,285 రూపాయలు. 2015-16లో దాదాపు 10,000 కోట్లకు జంప్ అయి 39,975 కోట్లు. 2015-16లో 48,000 కోట్లు, ఆల్మోస్ట్ 9,000 కోట్లు జంప్ అయింది. 17-18లో 56,520 కోట్లు, 6,000 కోట్లు జంప్ అయింది. 18-19లో 64,000 కోట్లు, దాదాపుగా 8,000 కోట్లు జంప్ అయింది. 19-20 67,597 కోట్లు, దాదాపు 7,000 కోట్లు జంప్ అయింది. 20-21 అప్పుడు కరోనా కష్టకాలం, కరోనా కష్టకాలంలో కూడా ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ కుంగిపోతున్నప్పటికి కూడా, దేశంలో తిరోగమనం ఉన్నప్పటికి కూడా తెలంగాణ మాత్రం ఇవాళ కొంత ఆటుపోట్లకు లోనైనప్పటికి కూడా 2019-20లో 67,000 కోట్లు వస్తే 20-21లో 66,000 కోట్లు వచ్చింది. 66,000 కోట్లు వచ్చింది. మళ్ళీ వెంటనే పుంజుకొని ఒకటేసారి జంప్ వచ్చి 21-22లో 96,845 కోట్లు, అంటే 30,000 కోట్లు జంప్ వచ్చింది. ఇవాళ 22-23లో 1,06,000 కోట్లు, 1 లక్ష దాదాపు 7,000 కోట్లు, దాదాపు ఇక్కడ 8-9 వేల కోట్లు జంప్ వచ్చింది. 23-24లో 1,19,000 కోట్లు. ఇవాళ ఇంత దివాలా తీసిందని చెప్పబడే ఇంత పేలవంగా నడిపే రేవంత్ రెడ్డి సర్కార్లో కూడా 24-25 ఆర్థిక సంవత్సరంలో దాదాపు 1,28,000 కోట్లు, మార్చి మంత్ ఇంకా పూర్తిగా రాలేదు, ఇలా దాదాపుగా 1,30,000 కోట్ల రూపాయలు వచ్చే ఆస్కారం ఉంది. ఇంత గొప్ప రాష్ట్రాన్ని పట్టుకొని ఏ సంవత్సరమైనా నేను ఈ లెక్కలు ఎక్కడంటే అక్కడ చర్చించడానికి సిద్ధంగా ఉన్నా. ఇవన్నీ కూడా బడ్జెట్ పుస్తకాలలో నుంచి తీసినటువంటి అంకెలు ఇవి. అంటే 2014-15లో 30,000 కోట్లున్నటువంటి ఈ రాష్ట్ర ఓన్ ట్యాక్స్ రెవెన్యూ ఇవాళ 11 సంవత్సరాల కాలంలో 1,25,000 నుంచి 1,30,000 కోట్లకు వచ్చింది. ఇది దివాలా రాష్ట్రమా? ఇది పురోగమిస్తున్న రాష్ట్రమా? అదేవిధంగా నాన్ ట్యాక్స్ రెవెన్యూ అంటే భూముల అమ్మకం కానీ, ఇసుక ద్వారా కానీ, మట్టి ద్వారా కానీ, ఫారెస్టులో దొరికే వాటి అమ్మకం వల్ల కానీ, ఇలాంటి అన్ని కూడా నాన్ ట్యాక్స్ రెవెన్యూ కింద వస్తాయి. అలాంటి నాన్ ట్యాక్స్ రెవెన్యూలో కూడా 2014-15లో 6,447 కోట్లుంటే 15-16లో 14,000 కోట్లు, 16-17లో 9,000 కోట్లు, 17-18లో 8,000 కోట్లు, 18-19లో 10,007 కోట్లు, 19-20లో 7,360 కోట్లు, 20-21లో 6,101 కోట్లు, 21-22లో 8,857 కోట్లు, 22-23, 23-24లో కొంత భూములు అమ్మినాం కాబట్టి 19,554 కోట్లు, 23,820 కోట్లు. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా 24-25లో 6,000 కోట్ల రూపాయలు. ఇంకా మార్చి మంత్ కలపలే, ఇక్కడ తగ్గలే ఆదాయం. ఆయన అన్నాడు share of government of India taxes, మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వెళ్ళి ట్యాక్స్ వస్తాయి, దాన్ని ట్యాక్స్ డెవల్యూషన్ అంటారు. నేను కొత్తగా 2014-15లో బడ్జెట్ పెట్టినప్పుడు 8,189 కోట్లు, 15-16లో 12,351 కోట్లు, 16-17లో 14,876 కోట్లు, 17-18లో 16,420 కోట్లు, 18-19లో 18,561 కోట్లు, 19-20 కొంత కరోనా కష్టకాలం కాబట్టి 15,000 కోట్లు, 19-20-21లో 12,000 కోట్లు, ఇవాళ 21-22లో 13,000 కోట్లు, 22-23లో 19,668 కోట్లు, ఇవాళ 23-24లో 16,536 కోట్లు. ఇంకా ఈ సంవత్సరం 2024-25 పూర్తిగా రాలేదు, వస్తే ఎలక్షన్ జరగలేదు కాబట్టి మార్చి మంత్ యాడ్ కాలేదు, అది కూడా 18,000 కోట్లు ఉండేది. అంటే ట్యాక్స్ డెవల్యూషన్లో కూడా గ్రోత్ తప్ప ఎక్కడ తగ్గలే. మొత్తం 11 సంవత్సరాల కాలంలో గ్రోత్ తప్ప ఎక్కడ. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ అని ఉంటుంది, అంటే సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ కింద వచ్చేది. సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ కింద నేను ఫస్ట్ సంవత్సరంలో 7,118 కోట్లు, 15-16లో 9,394 కోట్లు, 16-17లో 9,752 కోట్లు, 17-18లో 8,059 కోట్లు, 18-19లో 8,178 కోట్లు, 19-20లో 11,599 కోట్లు, 20-21లో 15,471 కోట్లు. ఇట్లా చేసుకుంటూ పోతే దాదాపుగా 10,000 కోట్లకు చేరింది ఇవాళ. సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ అంటే ఉపాధి హామీ పని కోసం ఇచ్చేది కావచ్చు, సిఆర్ఎఫ్ కింద ఇచ్చే రోడ్ల పైసలు కావచ్చు, పిఎంజేసీ కింద ఇచ్చే రోడ్ల పైసలు కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్కి ఇచ్చే, ఇట్లా చూస్తే ఇవాళ మొత్తంగా రెవెన్యూ రిసీట్స్ చూస్తే 2014 నుంచి 2024-25 వరకు ఇవాళ ఆనాడు 51,000 కోట్లుంటే 2014-15లో 51,000 కోట్లుంటే ఇవాళ మార్చి మంత్ కలుపుకోకపోతే కూడా 1,36,000 కోట్లు. మార్చి మంత్ 20,000 కోట్లు అనుకున్నా కూడా, ఎందుకంటే ట్యాక్స్ ఎక్కువ వచ్చేది మార్చి మంత్లో కాబట్టి 1,56,000 కోట్లు. ఎక్కడి 51,000 కోట్ల ఆదాయం, ఎక్కడి 1,56,000 కోట్ల ఆదాయం? ఇవాళ బారోయింగ్స్లో కూడా, అప్పులలో కూడా వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే వీళ్ళు, నేను మొట్టమొదటిగా 14-15లో మాకు ఎఫ్ఆర్బిఎం రుణం వచ్చింది కేవలం 9,410 కోట్లు. నిన్న రేవంత్ రెడ్డి గారు ఎఫ్ఆర్బిఎం కింద 2024-25లో తీసుకున్న అప్పు 64,457 కోట్లు. ఎక్కడి 9,000 కోట్లు, ఎక్కడి 64,457 కోట్లు? ఒకవేళ అప్పు తీసుకోవడానికి ఎలిజిబిలిటీ లేకపోతే, బ్యాంకులు కనుక రుణం ఇవ్వడానికి దగ్గర రానియకపోతే, బ్యాంకులను మనం చూస్తేనే పారిపోతున్నా అనుకుంటే, మరి ఎట్లా అప్పు నువ్వు 64,457 కోట్ల రూపాయలు తెచ్చుకున్నావు రేవంత్ రెడ్డి? సమాధానం చెప్పే దమ్ముందా అంటున్నా నేను. ఏం మాటలు నీవి? ఏ సంవత్సరం కూడా అట్లనే రెవెన్యూ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో కూడా ఎక్కడ తక్కువ లేదు. ఈవెన్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో కూడా ఏ రాష్ట్రం అయితే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరుగుతుందో ఆ రాష్ట్రం గొప్పగా అభివృద్ధి చెందుతానికి నిదర్శనం, అదొక క్రైటీరియా. దాంట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో ఫస్ట్ ఇయర్లో 2014-15లో 8,373 కోట్లుంటే ఇవాళ పోయిన 2023-24లో కూడా 44,000 కోట్లు. ఈవెన్ రేవంత్ రెడ్డి సర్కార్లో కూడా 32,000 కోట్లు ఉన్నది. 24-25లో రూపాయి శాంక్షన్ లేదని చెప్పినప్పటికి కూడా 32,000 కోట్ల రూపాయలు పాత శాంక్షన్లకు ఖర్చు అయింది ఉంది. ఈవెన్ అవుట్ స్టాండింగ్ కూడా ఈయన 8 లక్షల కోట్లు ఉన్నది, 9 లక్షల కోట్లు ఉందని చెప్తున్నాడు. ఇవాళ గ్యారంటీ రుణాల పక్కకు పెడితే మిషన్ భగీరథ కోసం తెచ్చింది కానీ, ఇరిగేషన్ కార్పొరేషన్ ద్వారా సేకరించింది కావచ్చు, ఇవాళ సివిల్ సప్లైస్ కోసం తీసుకున్న రుణాలు కావచ్చు, ఇవి పక్కకు పెడితే ఇప్పటికి కూడా తెలంగాణకున్న అప్పు 4,63,583 కోట్లు. రాష్ట్రం వచ్చినాడు కూడా అప్పు ఉండే, చాలామంది మిగులు బడ్జెట్ మిగులు బడ్జెట్ అంటారు, కానీ రాష్ట్రం వచ్చినప్పుడు కూడా పంచుకున్నప్పుడు మనకు కొంత అప్పు వచ్చింది ఉమ్మడి రాష్ట్ర వారసత్వంగా. అది 77,333 కోట్లు. 77,333 కోట్ల రూపాయలు ఆనాడు రాష్ట్రం విడిపోయినప్పుడు మనకు అప్పుగా వచ్చింది. ఇవాళ 2024-25లో ఇవాళ మనకున్న అప్పు గ్యారంటీ రుణాలు పక్కకు పెడితే మనకున్న అప్పు 4,63,583 కోట్లు.
ఇవాళ నేను ఒకటే లెక్కలు ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ సమాజం కుంగిపోవద్దు, తెలంగాణ సమాజం కుంగిపోవద్దు. జిఎస్టీ, కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ 2015లో ఇంట్రొడ్యూస్ చేస్తున్నప్పుడు వచ్చిన ఆదాయం కేవలం 73,000 కోట్లు. ఇవాళ జిఎస్టీలో వస్తున్న ఆదాయం మొన్న ఏప్రిల్ మంత్ 2,40,000 కోట్లు, 2,40,000 కోట్లు. దాంట్లో జిఎస్టీలో స్టేట్ జిఎస్టీ ఉంటుంది, సెంట్రల్ జిఎస్టీ ఉంటుంది. స్టేట్ జిఎస్టీ ఏమో నేరుగా మనకు వస్తుంది, సెంట్రల్ జిఎస్టీ ఏమో కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు వచ్చే వాటా మనకు వస్తుంది. అంటే ఇవాళ 2014-15లో 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టిన ఈ రాష్ట్రం ఇవాళ 11 సంవత్సరాల కాలంలో భట్టి విక్రమార్క గారు పెట్టినటువంటి బడ్జెట్ 3,04,000 కోట్లయినప్పుడు పురోగమించినట్ట, తిరోగమలో ఉన్నట్ట, అభివృద్ధి చెందినట్ట, దివాలా తీసినట్ట? 64,000 కోట్ల రూపాయలు, 9,000 కోట్ల రూపాయలు అప్పు పుట్టేటువంటి రాష్ట్రంలో, ఎలిజిబిలిటీ రాష్ట్రంలో 64,000 కోట్ల రూపాయలు నువ్వు ఒక్క సంవత్సరం అప్పు తెచ్చుకున్నావంటే ఇవాళ పతార ఉన్నట్ట పోయినట్ట? జిఎస్డిపి మొత్తం దేశంలో జిఎస్డిపి ఇవాళ అన్ని రాష్ట్రాల కంటే కూడా వేగంగా ఉన్నటువంటి రాష్ట్రం. ఇవాళ జిఎస్డిపిలో మన రాష్ట్రం 13%, 14% గ్రోత్తో ఉన్నది. 2025-26కి 18 లక్షల కోట్ల రూపాయల సంపద సృష్టించబడుతుందని చెప్పి అంచనా వేసిండ్రు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు కావచ్చు, బుద్ధిజీవులు కావచ్చు, యువశక్తి కావచ్చు, రైతాంగం కావచ్చు, ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, సేవా రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కష్టపడితే వాళ్ళ చెమట బిందువుల మీద సృష్టించబడ్డ సంపద 18 లక్షల కోట్లు. రేవంత్ రెడ్డి, 4 కోట్ల జనాభా ఉన్నటువంటి తెలంగాణలో 18 లక్షల కోట్ల రూపాయల సంపద సృష్టించబడితే దివాళా తీసిన రాష్ట్రం అంట. అవును, అప్పు పుట్టలేదు అంట. 64,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకొని ఏమి నీతి ఇది? ఇవాళ తెలంగాణ ప్రజలారా గమనించమని చెప్పి కోరుతున్నా. ఇవాళ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనకంటే తక్కువ జనాభా, 5 కోట్ల పైన, కానీ బడ్జెట్ చూస్తే మన లెక్కనే ఉన్నది. వాళ్ళు కేంద్రం దగ్గర పోయిండ్రు, తెచ్చుకున్నారు. ఆనాడు కేసీఆర్ గారు కేంద్రంతో గొడవ పెట్టుకొని గా కేంద్రం ఇచ్చేది నాకెందుకని చెప్పి అహంకారంగా పోతే ఏం జరిగిందో మనం చూసినాం. కానీ ఇవాళ పక్క రాష్ట్రం కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎట్లా ముందుకు పోతుందో చూడండి. తెలంగాణ ఎట్లా దురదృష్టవంతులు అయినరో, ఆంధ్రప్రదేశ్ ఎట్లా అదృష్టవంతులైనో మన కళ్ళ కనబడతారు. నేను ఆనాడు ఆర్థిక మంత్రిగా చెప్పిన, ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీల పేరిట 66 హామీలు ఇస్తున్నప్పుడు ఆ 6 గ్యారంటీలు కూడా ఒక గ్యారంటీ రాహుల్ గాంధీ గారు, ఒక గ్యారంటీ ప్రియాంక గాంధీ గారు, ఒక గ్యారంటీ సోనియా గాంధీ గారు ఇస్తున్నప్పుడు ఎట్లా అవుతుందని చెప్పినాం. ఏ భట్టి విక్రమార్క గారైతే శాసనసభలో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి మొత్తం అప్పుల ఊబిలో కూరుకపోతుందని చెప్పి మా భావించిండ్రో, ప్రచారం చేసిండ్రో, అప్పుల కుంపటని చెప్పి భావించిండ్రో, మరి మీరే మాట్లాడిండ్రు శాసనసభలో. మరి అలాంటి అప్పుల కుప్పగా మారిన రాష్ట్రంలో ఏం ధైర్యంతో, ఏ నమ్మకంతో మీరు ఇన్ని హామీలు ఇచ్చిండ్రు? ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు? మనుషుంటే మార్గం ఉంటుందని చెప్పిండు. కడుపు కట్టుకొని ఒక సంవత్సరం కష్టపడితే 40,000 కోట్ల రూపాయలకు బిషాది కాదన్నాడు. రైతాంగ రుణాన్ని కట్టగలిగి రైతు రుణమాఫీ చేయగలిగే సత్తా నీకు ఉందని చెప్పి అడిగితే ఉంటుందా? ఎందుకుండదు, మీకు ఏమరక? నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడే చెప్తున్నా, 40,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరం కడుపు కట్టుకుంటే వస్తాయి, రైతు రుణమాఫీని ఒకటే సంవత్సరం చేస్తా అని చెప్పిండు. మేము నీ మొత్తం మాటలు ఎన్నికల ముందు మేము మాట్లాడినప్పుడు, మీరు దానికి ఎదురుదాడి చేసినప్పుడు మాట్లాడిన మాటలన్నీ కూడా తప్పకుండా ఇలా మళ్ళీ మీడియాలో పెడతాం. తెలంగాణ ప్రజలారా, 2024 ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, ఇవాళ మాట్లాడుతున్న మాటలు మీరు తప్పకుండా ఆలోచించేయమని చెప్పి కోరుతున్నాం. కానీ తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీకి ఒక హామీ ఇస్తున్నాం, బాధ్యత కలిగినటువంటి పార్టీగా ఒక హామీ ఇస్తున్నాం. ఇవాళ రాష్ట్రాలు దివాలా తీస్తున్నప్పుడు కేంద్రం సంతోషంగా ఉండదు. రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని నమ్మేటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు. కాబట్టి తెలంగాణ గాయమైనా, ఆంధ్రప్రదేశ్ గాయమైనా, బీహార్ గాయమైనా ఇవాళ గాయమైనట్టు లెక్క. కాబట్టి ఇవాళ మీ అనుభవంలేమి, మీ బుద్ధిహీనత, నీకు ప్రజల మీద ప్రేమ కంటే కూడా నీ సంపాదన మీద, నీ అభివృద్ధి మీద ప్రేమ ఉంది. కాబట్టి ఇవాళ తెలంగాణను మీరు ఇట్లా చూపించే ప్రయత్నం చేయకండి. ఇవాళ ఇప్పటికే 3-4 ఏళ్ళు అవుతుంది, గ్రామ పంచాయతీలలో పనిచేసిన వాళ్ళకు పై బిల్లులు లేవు, కాంట్రాక్టర్ల దగ్గర ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఇలా పిల్లలకు 4 సంవత్సరాలుగా ఫీ రియంబర్స్మెంట్ లేదు, మెస్ ఛార్జెస్ చక్కగా లేవు. ఇవాళ నీకు కావాల్సింది సుందరాంగుల యొక్క పోటీలు కాదు, చేసుకో, మాకే అభ్యంతరం లేదు, కానీ వీటి మీద దృష్టి పెట్టు. నిజంగా అవసరం ఉన్నప్పుడు, ఆపద ఉన్నప్పుడు గంభీరత ఉండాలి, ప్లానింగ్ ఉండాలి, మరింత కమిట్మెంట్ ఉండాలి, మరింత ఒళ్ళు వంచి పనిచేసే పద్ధతి ఉండాలి, కోఆర్డినేషన్ ఉండాలి, అనుభవజ్ఞుల యొక్క సలహాలు స్వీకరించాలి, దాన్ని పటిష్టంగా ముందుకు తీసుకుపోవాలి. కానీ ఇలా నడవంతరాన కాడెత్తేసుడు అంటే ఇంత తొందరగా నువ్వు కాడెత్తేస్తావని, ఇంత తొందరగా ఇలాంటి మాటలు మాట్లాడతావని, ఇంత తొందరగా తెలంగాణ సమాజాన్ని కుంగదీస్తామని, ఇంత తొందరగా ఇవాళ దేశంలో తెలంగాణ పరువు తీస్తామని మాత్రం ఎవరు భావించలేదు. ఇది నీ సిగ్గుమాలితనానికి, నీ బుద్ధి లేనితనానికి, నీ అనుభవం లేని నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. మేము తప్పకుండా రాబోయే కాలంలో మేము అందుకే చెప్తున్నాం, నీకు హిమాచల్లో అధికారం ఇస్తే గట్లే కదం పట్టించినావు, కర్ణాటకలో అధికారం ఇస్తే గట్లే కదం పట్టించినావు, ఇలా తెలంగాణ అధికారం ఇస్తే గట్లే కదం పట్టి నువ్వు మీరు ఇంకా కాంగ్రెస్ను చూసి నేర్చుకో, రేవంత్ రెడ్డిది ఆదర్శంగా తీసుకో. ఏం ఆదర్శం నీది? నీది ఏం ఆదర్శం? నీది ఆదర్శం తీసుకో కథమైపోతాం. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 50 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టి ప్రపంచంలో థర్డ్ వరల్డ్ కంట్రీగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఇవాళ అగ్రదేశాల సరసన చేసినటువంటి ఘనత కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారిది. 11వ ఆర్థిక వ్యవస్థగా ఉంటే 5వ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దిన ఘనత మోడీ గారిది. రేపు 3వ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని చెప్పి కళ్ళుకంటున్నది మోడీ గారి సర్కార్. ఇలా మోడీ గారు ధైర్యానికి ప్రతీక. మోడీ గారు ప్రజానీకాన్ని నడిపించడంలో, దేశాన్ని పురోగమింపజేయడంలో, ప్రపంచ చిత్రపటం మీద దేశాన్ని నిలపడంలో వారు చేస్తున్న కృషి ఏంది? ఇలా నువ్వు చేస్తున్న పని ఏంది? గింత దరిద్రం ఉంటుందా? ఇవాళ తప్పకుండా రేపు రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఇప్పటికే తెలంగాణ ప్రజలందరూ అనుకుంటారు, దీనికి విరుగుడు బుద్ధి తక్కువై చెంపలేసుకొని వీళ్ళకి ఎందుకు అధికారం ఇచ్చామని చెప్పి అనుకుంటారు. ఇంకా మేము హామీల జోలికి పోవట్లే. నువ్వు ఇచ్చిన పెన్షన్లు, నువ్వు ఇచ్చిన డిఏలు, నువ్వు ఇచ్చిన రైతు బంధు, నువ్వు ఇచ్చిన పెళ్ళిళ్ళకి ఇచ్చే తులం బంగారం, నువ్వు విద్యార్థులకు ఇచ్చినటువంటి హెల్త్ కార్డులు, ఆడపిల్లలకి ఇచ్చే స్కూటీలు, వీటి జోలికి పోవట్లే. అవన్నీ జోలికి పోవట్లే. కానీ ఉన్న స్కీములను కూడా నడిపే దమ్ము లేక కాడెత్తేసినావు. నువ్వు ఇన్ఎఫిషియంట్ అని చెప్పి ఎవరో చెప్పలేదు, నీకు నువ్వే ముద్రేసుకుంటున్నావు, నీకు నువ్వే చెప్పుకుంటున్నావు. నువ్వు చెప్పుకుంటే ఏం కాదు, కానీ మమ్మల్ని వంచిస్తున్నావు. మా తెలంగాణ సమాజం యొక్క మోరల్ కరేజ్ దెబ్బతీస్తున్నావు. కాబట్టి ఇది తగదు అని చెప్పి ఇవాళ నీకు అధికారం ఇచ్చిన కర్మానికి మా తెలంగాణ 100 సంవత్సరాల చరిత్ర కలిగిన మా తెలంగాణ గొప్పతనాన్ని నువ్వు పాతరేసే ప్రయత్నం చేయొద్దు. నువ్వు పాతరైతే పాతర వేయబడదు. ఇవాళ అమెరికాలో ఉన్న తెలంగాణ బిడ్డ, లండన్లో ఉన్న తెలంగాణ బిడ్డ, ఇవాళ ఈ దేశంలో ఎక్కడున్న తెలంగాణ బిడ్డ తప్పకుండా కొత్త స్ఫూర్తితో రాబోయే కాలంలో తప్పకుండా ఇదేం నీకు 10 ఏళ్ళ అధికారం ఇవ్వలే, 100 ఏళ్ళ అధికారం ఇవ్వలే, తప్పకుండా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మార్చుకుంటారు, మళ్ళీ సరైన దారిలో పెట్టుకుంటారు. ప్రజలే చరిత్ర నిర్మాతలు. ఇట్లాంటి సందర్భంలో బాధ్యత కలిగిన వాళ్ళు ప్రజలే కాబట్టి దీన్ని మార్చగలిగే శక్తి, దీన్ని కంట్రోల్ చేయగలిగే శక్తి, కాపాడుకునే శక్తి ప్రజలకు ఉంటుందని నమ్ముతున్నాం. కాబట్టి ప్రజలు తప్పకుండా ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటారు, రాష్ట్రాన్ని కాపాడుకుంటారు, రాష్ట్రం యొక్క పాత గ్లోరీ, పాత చరిత్రని నిలుపుకునే ప్రయత్నం తప్పకుండా తెలంగాణ ప్రజలు చేసుకుంటారని వాళ్ళు చేస్తారని చెప్పి విశ్వాసంతో నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.